హాయ్ మోక్షు.
హాయ్.
ఈరోజు ఏం చేసినా మోక్షు?
ఏమా చేస్తాను.
సరే సరే, నాకు బిర్యానీ వండి పెట్టు, నేను టేబుల్ మీద కూర్చుంటా.
ఇచ్చాను. వాచ్ చూడండి అంత.
లైటర్లు వెలిగించు మోక్షు, లైటర్లు వెలిగించు. మోక్షు, మీ ఇంట్లో ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏమున్నాయి? అన్నీ ఉన్నాయా? ఆహా. గిదంటే చీర కూర్చోడానికి.
ఇంకో.
వాటర్ వద్దా? వాటర్ అయిపోయా.
వాటర్ దేంట్లో వేయాలి?
కప్పులా, కప్పులో పోయి.
పోతే వాచ్ చేయండి అంటారు.
సరే.
వాచ్ చేయండి అంటారు.
ఏంది అంత కారం ఉంది? గంత కారం వేసినావా?
అలా ఉప్పేసిన.
ఉప్పు ఎందుకు వేసినావు?
మంచిగా తిన్నాకి బలమకి.
ఉప్పు తింటే బలం కాదు. అంత ఎట్లనే ఉన్నది? ఒకసారి నువ్వే తిను చూడు.
మంచిగా ఉంది.
ఏ చీ, నాకు ఎట్లా అనిపిస్తుంది. ఇంకోసారి మీ ఇంటికి అనుప. కనీసం ఫ్రిడ్జ్లో ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయి.
ఏమున్నాయి?
ఏమన్నా ఉన్నాయి బిడ్డలు చూడుపో.
దీంట్లో ఏమున్నాయండి? శనగపిండి.
హాయ్ మోక్ష, ఏం చేస్తాను మోక్ష?
ఇప్పుడు నేను చీర అందరూ కూర్చుంటాను.
ఏంటి అవి?
చీరలు.
చీరలా? ఎవరి?
నాదే.
నీయేనా? బోళ్ళు నీయా? బుట్ట ఎవరిది?
నాదే.
నీదేనా? ఏం వండుతున్నావు?
ఏమంటాను? పప్పు.
పప్పు తొందరగా వండవా పప్పు? అన్నం అయిందా?
కాలే.
కాలే ఇంకా?
ఇప్పుడే బియ్యం పెట్టాలి.
పెట్టు తొందరగా. అలా ఏం చేస్తావు?
అలా టీపీ.
మరి దీని
ఏమో.
గుగ్గున్నాయి.
ఇదా?
ఎవరన్నా ఇచ్చినంటే చంప నుంచి వస్తా డబ్బులు వస్తాయి.
ఏం వండుతున్నావు ఇప్పుడు?
బియ్యం పెట్ట.
బియ్యం పెట్టినావా? కూర అయిందా?
కావాలి.
కాలే ఇంకా?
పెట్టాలి.
పెట్టు తొందరగా, ఆకలి అవుతుంది.
పెట్టా.
చైర్స్ బాగున్నాయి మోక్ష, చిన్న చైరు.
ఉండిపోయింది. నాన్న కూర్చో కూర్చో.
నీ చైర్లో కూర్చోవాలా? బాగున్నాయి నీ చైర్లు.
ఆచి. ఆపండి. పెట్టేసి పెట్టేసి.
అగో, అక్కడ ఉంది.
ఇద్దరు వచ్చింది.
ఏం చేసిన వల్ల?
బిరి అన్నం.
అన్నమా? కూర అయిందా?
ఏంటి? కింద పెట్టిన.
మీ పాప ఏది?
నా పాపను పండుకుంది.
పండుకుందా? అయిందా?
ఏంటి?
మీ అక్క ఏది? ఇషిత ఏది?
దిజమేనా?
ఇషిత ఏది?
అత్తను.
ఎటు పోయింది?
అత్తను. అక్క.
హాయ్ ఇషిత.
Hi mummy.
అయిందా వంటలు అయినాయా?
నీకు వంటలంటే అయినాయా?
అయినా.
సరే, టేబుల్ పట్టుకరా.
కారం వేయాలి, కారం వేయాలి.
సరే, ఈసారి అన్నమా ఏ టిఫిన్ ఏం చేసినావు?
తీసమ్మ అన్నం.
అన్నమా? మ్యాగీ చేయి.
మ్యాగీ చేసే మ్యాగీ ఆడాడుతున్నా.
మా మా
మ్యాగీ పోరా గుత్తి కాటండి చూడు.
అయిపోయినాయా? ఎలా ఉంది ఇషిత?
బాగుంది.
బాగుందా? బాగా చేసిందా?
మమ్మీ వేడి వేడి చేసింది అంట.
మమ్మీ వేడి వేడి వేసింది.
బాగున్నాయా? ఓకే అండి. మా ఇషిత వాళ్ళ చెల్లె వంట చేసిందట, తింటుంది. ఎలా ఉందంటే బాగుంది అంటుంది. ఓకే అండి, bye.
Bye.
Bye Mokshu.
Bye.
Bye Ishita.
Bye mummy.
Bye.
Bye.
మా వీడియో కనుక నచ్చితే
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Mokshu bye.
Bye.
Subscribe చేయి అడుగు.